Shri Gurudeva Datta. మనం ఇప్పుడు కురుంద్వాడి దర్శనం చేసుకున్నాం కదా. ఇక్కడి నుండి బయలుదేరి షోడశ దత్తావతారాలు ఎక్కడైతే ఉపాసించబడ్డాయో శ్రీ eknath maharaj వారి ద్వారా ఆ స్థానం వెళ్తున్నాం. రండి, అక్కడ కూడా దర్శనం చేసుకుందాం. కురుంద్వాడి నుండి 4 కిలోమీటర్లు ప్రయాణం చేసి terawada గ్రామానికి వచ్చాము. ఇక్కడ మొదట మాకు ఒక శివాలయం కనిపించింది. అక్కడ ఎంక్వైరీ చేస్తే ఇది కాదండి, మీకు పంచగంగా నది ఉత్తరవాహిని అయ్యే చోట ముక్తేశ్వర దేవస్థానం అని ఉంటుంది, అక్కడికి వెళ్ళండి. కానీ అది చాలా చిన్న స్థానము, ఎందుకంటే అది eknath maharaj వారి వంశీయుల అధీనంలో ఉంది. అక్కడ మీకు ఇప్పుడు ఎవరు దొరకకపోవచ్చు, కానీ ప్రయత్నం చేయండి. మీకు ఇక్కడ మార్గం ఎలా ఉంటుందని చెప్పారు. ఇక్కడికి వచ్చి చూస్తే కారు వెళ్ళే అవకాశం ఇంకా లేదు, కాబట్టి మనం కారు ఇంకిక్కడే వదిలేయాలి. దత్తాన్వేషణ ఒక్కోసారి ఎలాంటి పరీక్ష పెడతారంటే మనకి భాష రాదు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మార్గం చెప్తారు. ఇందులో వ్యాన్ వెళ్ళదు, ముందుకు వెళితే వెనక్కి రాదు. ఎందుకంటే సరిగ్గా చూస్తున్నారు కదా, ఇంత బాటలో ఇటు కిందికి దిగిపోతుంది, ఇటు కిందికి దిగిపోతుంది. రివర్స్ తీసుకోవడం కష్టం, ముందుకు వెళ్ళొచ్చు, కానీ మళ్ళీ వెనక్కి రావాలంటే దాదాపు అర కిలోమీటరు. దత్తుడు నిజంగా ఒక్కోసారి ఏమనుకుంటారు అని అంటే, నా కోసం వీడు వస్తాడా రాడా, రాకపోతే అప్పుడు చెప్తా వీడి పని. స్వామివారి నిజంగా లీలా మహత్యం అంతా ఇంత ఉండదండి. మరి మనం మంగళూరులో వెతుక్కున్నాం గుర్తుందా, 3 రోజులు వర్షంలో. అలా వెతుక్కోవాలి అంతే, వేరే మార్గం లేదు. అప్పుడే దత్తుడు దర్శనం ఇస్తారు.
ఓ జెంట్మెన్ కాదు,
ఇగో ఈ స్థానం అంటున్నారు, కానీ ఇక్కడ ఎవరన్నా ఉన్నారా లేదా చూడాలి. పక్కన నది కనబడుతోంది మీకు, నదీ తీరానే ఉన్నాం. రండి.
मुक्तेश्वर देऊळ हेच आहे का?
ठीक आहे, ठीक आहे, एक मिनिट. होय, हो, मुक्तेश्वर मंदिर हेच.
ఏ ముక్తేశ్వర మందిర్.
दुरावस्था यहाँ क्या करने का यहाँ की जो
ఓహో.
कोणाचं किल्ली कोणाचं
किल्ली वो आने वाले अभी. म्हणजे मराठी बोलत ना मला येणार आहेत.
हा?
మేము మొదట అక్కడ శివాలయంలో ఎంక్వైరీ చేయడం చూసి ఈ ఊరి ఉప సర్పంచే ఇక్కడికి బండి వేసుకువచ్చారు. ఆ బ్లూ కలర్ షర్ట్ ఆయన ఉప సర్పంచ్. ఆయన మాకు ఈ ఆలయం యొక్క దురవస్థను తెలియజేశారు.
ఇప్పుడైతే తాళం వేసుంది. eknath maharaj వారి వంశీయులు పొద్దున్నే వచ్చి దీపారాధన చేసి వెళ్ళిపోతారు. అతని కోసము ఫోన్ కూడా ప్రయత్నం చేశాము, ఉప సర్పంచ్ గారే ప్రయత్నం చేశారు. ఆయన మాకేం తెలియజేశాడంటే ఆయన పని మీద వేరే ఊరు వెళ్ళిపోయాడు, ఇవాళ రావడం కుదరదు. ఇది మాకు తెలిసిన విషయం. ఇక్కడి నుంచి జూమ్ చేస్తే మీకు కనపడుతుందో లేదో కానీ మాకు మటుకు ఒక చిన్న దత్తాత్రేయ స్వామి వారి పటము, అలాగే eknath maharaj వారి పటము, ఇంకా కొన్ని చిన్న చిన్న విగ్రహాలు ఏవో కనపడుతున్నాయి. ఈ వీడియోలో మీకు కనపడుతుందో లేదో నాకైతే తెలియదండి, లోపల అంధకారం. ఎందుకు అని అడిగితే ఇక్కడ కరెంటు కూడా లేదండి, ఇది ప్రైవేటు వారి అధీనంలో ఉంది కాబట్టి మేము ఏమీ చేయలేమని ఉప సర్పంచ్ గారు చెప్పారు. ఆయన ఇంకా ఏమి తెలియజేశారంటే ఇది ఒక మహాస్థానం అండి. కొంతకాలం వరకు ఇక్కడ eknath maharaj వారి మనవడు కూడా దత్తాత్రేయుల వారిని ఉపాసించి ముక్తిని పొందారు. ఇది మీరు ముందు చూస్తున్నారు కదా, ఉత్తరవాహిని అవుతోంది నది. ఇది పంచగంగా నది. అంటే మనం ఎక్కడైతే కృష్ణా పంచగంగా సంగమం అవుతుంది నర్సోబావాడి, అక్కడి నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఈ మన శివ, కుంభి, భోగావతి, భద్ర, సరస్వతి ఈ 5 నదులు ఏవైతే పంచగంగా అంటామో ఆ పంచగంగా ఇప్పుడు మీరు చూస్తున్నది. ఈ స్థానం ఏంటంటే ఉత్తరవాహిని. కనుకనే ఇక్కడ eknath maharaj వారు చాలా కాలము షోడశ దత్తావతారాలను ఉపాసించారు వారిక్కడ. అందుకే వారి మనవడు కూడా ఇక్కడికే వచ్చి ఇక్కడ మళ్ళీ దత్తావతారాలను వారు కూడా సేవించి ధ్యానించి వారి తపస్సుతోటి ఇక్కడ ముక్తిని పొందారు గనకనే దీనికి ముక్తేశ్వర ఆలయం అని పేరు. కరోనాకి పూర్వం ఇక్కడ అనేక సత్సంగాలు జరిగేవట. పక్కన ఒక స్థానం చూపించారు, షెడ్డు. అక్కడ ఏమిటంటే జ్ఞానేశ్వరి అలాగే eknath maharaj వారు రచించినటువంటి అనేక అభంగాలు ఇక్కడ కీర్తిగానము ఇవన్నీ జరుగుతూ ఉండేవట. కరోనా తర్వాత అవన్నీ ఆగిపోయినాయి. వీళ్ళ దగ్గర గ్రామంలో ఫండ్స్ లేవు, వచ్చేవాళ్ళు ఎవరూ లేరు, ఇక్కడ ఏదైనా కార్యక్రమం చేపట్టే వాళ్ళు ఎవరూ లేరు. ఇది ఏదో ఒక రకంగా డెవలప్ అయితే చాలని మేము కూడా ఎదురు చూస్తున్నాము, మహాస్థానం ఇది అని ఉప సర్పంచ్ గారు మాకు తెలియజేశారు. ఒకప్పుడు ఇక్కడ గురుచరిత్ర పారాయణలు కూడా జరిగేవట. ఇగో ఈ గద్దె మీరు చూస్తున్నారు కదా, ఈ షెడ్డు, ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేవట. ఆలయ ద్వారం మూసి ఉంటేనే ఇటువంటి తపోక్షేత్రంలో మనం ఒక 2 నిమిషాలు నిలబడి కళ్ళు మూసుకొని ఏకాగ్ర చిత్తంతో దత్తాత్రేయుల వారిని స్మరిస్తే తప్పకుండా వారి అనుగ్రహం కలుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహము అవసరం లేదు. మళ్ళీ కొల్హాపుర క్షేత్రంలో దత్తభిక్షాలింగం దర్శనంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దత్తనామం స్మరిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. శ్రీ గురుదేవ దత్త.